శరణు నవరాత్రులు ఆరవ రోజు మనకి అమ్మవారు లలితా త్రిపుర సుందరీదేవి రూపంలో దర్శనమిస్తారు. త్రిపురాత్రయంలో రెండవ శక్తిగా లలితాదేవిని పరిగణిస్తారు. లలితమ్మ అమ్మవారు కామేశ్వర రూపంలో త్రిగుణాత్రయమైన స్వరూపంలో ప్రకాశిస్తూ ఉంటారు. లలితా త్రిపుర సుందరీదేవిని శ్రీచక్రానికి అధిష్టాన దేవతగా ఆరాధిస్తారు. సకల లోకాతీతమైన కోమలత్వం కలిగిన మాతృమూర్తి ఈమె. నిత్యం కాంతిని విరజల్లుతూ నాలుగు చేతులతో పాశం, అంకుశం, చెరుకువిల్లు, పూబాణలు ధరించిన రూపంలో కుడివైపున లక్ష్మీదేవి, ఎడమవైపున సరస్వతీదేవి సేవలు చేస్తుండగా లలితాదేవి భక్తులను అనుగ్రహిస్తుంది. దారిద్ర్య దుఃఖాలను తొలగించి సకల ఐశ్వర్యాన్ని సిద్ధింపజేస్తుంది. హిందూ పురాణాల ప్రకారం త్రిపుర సుందరి అంటే ముల్లోకాలను పాలించే దేవత అని అర్థం. త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణువు, మహేశ్వరులను ఆవహించి ఉండే శక్తి స్వరూపమే త్రిపుర అని త్రిపురాతాపని ఉపనిషత్తు చెబుతుంది. మనం ఆలస్యం చేయకుండా లలితాదేవి కథను ప్రారంభిద్దాం. ఎవరైనా మన Aalayana Gamyam ఛానల్ చూస్తుంటే మొట్టమొదటిగా సబ్స్క్రైబ్ చేసుకోండి.
పరమేశ్వరుడు సతివియోగం తర్వాత హిమాలయాలలో తపస్సు చేస్తూ ధ్యానంలో నిగ్రహమై ఉంటాడు. శివుడు ధ్యానంలో నుంచి బయటకు రావడానికి దేవతలు మన్మధుడి సహాయం కోరుతారు. అప్పుడు ఆ మన్మధుడు తన దగ్గర ఉన్న పుష్పబాణం శివుడి మీద వేసి తన తపస్సులో నుంచి మేల్కొల్పుతాడు. వెంటనే శివుడికి కోపం వచ్చి మూడో కన్నుతో అగ్నిజ్వాలలో దహించిపోయేలా చేస్తాడు మన్మధుడిని. కాలిపోయిన బూడిద నుంచి భయంకర ఆకారంతో రాక్షసుడు ఉద్భవించుతాడు. అతడే భండాసురుడు. ఇతను పెరిగి పెద్దవాడు అయ్యి ఘోర తపస్సు చేసి ఈ భూప్రపంచంలో ఎవరైనా అతనితో యుద్ధం చేయడానికి వస్తే వారిలో సగం బలం ఇతనికి వచ్చేలాగా వరముని సంపాదించుకుంటాడు. వరమని పొందిన భండాసురుడు అహంకారంతో దేవతలను, మునులను పీడించడం ప్రారంభించాడు. దేవతలందరూ కలిసి శ్రీ మహావిష్ణువు దగ్గరకు వెళ్లి ఆ భండాసురుడు పెట్టే బాధల గురించి వెల్లడించారు. ఆ ప్రార్థన విన్న విష్ణువు ఒక మహాశక్తి వల్ల తప్ప భండాసురుడు ఇంకెవ్వరి వల్ల మరణించడని వెల్లడించాడు. దేవతలందరూ ఒక యజ్ఞం ప్రారంభించారు. అందరూ తమ శక్తులను సమర్పించి తమ కష్టాలను తీర్చవలసిందిగా పరమశక్తిని ప్రార్థించారు. ఆ ప్రార్థనలు విన్న పరమశక్తి ఆ మంటల్లో నుంచి ఆవిర్భవించింది. భండాసురుని సంహరిస్తానని దేవతలకు అభయం ఇచ్చింది. అక్కడి నుంచి బయలుదేరిన పరమశక్తికి ఇరువైపులా వారాహిదేవి, శ్యామలాదేవి అనుసరించారు. భండాసురుడి పైకి యుద్ధంకి వస్తున్న పరమశక్తిని చూసి తన సైన్యాన్ని ఆమె పైకి పంపాడు. వాళ్ళంతా మట్టి కలిసిపోవడంతో ఏం చేయాలో అర్థం కాక భండాసురుడు భయంతో తన రాజ్యంలోని మంత్రులను పిలిచి ఆలోచన చేసి అందరూ కలిసి ముఖాముడిగా దాడి చేయాలని నిశ్చయించుకున్నారు. ఇక భండాసురుడు తన ముప్పై మంది కుమారులను పిలిచి, మనకు కులనాశనం వచ్చింది, ఏదో శక్తి మన నాశనం చేయడానికి ప్రయత్నం చేస్తుంది, దాన్ని మనం జయించాలని చెప్తాడు. వాళ్ళ పుత్రులను యుద్ధానికి పంపుతాడు. అది తెలిసిన బాల త్రిపుర సుందరి వాళ్ళతో యుద్ధం చేయాలని నిశ్చయించుకుంది. మంచి పరాక్రమైనది, అంతేకాక లలితాదేవితో సమానమైనది. అది ఆవిడ గొప్పతనం. ఇక యుద్ధం మొదలైంది. భండాసురుడు కుమారులు వేసిన ప్రతి అస్త్రం తన ఒక్కటే ఎదుర్కొంటుంది. అది చూసి అందరూ ఆశ్చర్యపోయారు. ఒక చంద్రుడి ఆకారం గల బాణమును ఎక్కుపెట్టి వదలగా ఆ బాణం ముప్పై భాగాలుగా చీలి ముప్పై మంది భండాసురుడు కుమారులు శిరస్సులను ఖండించింది బాల త్రిపుర సుందరి. చివరికి భండాసురుడు కామేశ్వరాస్త్రం ప్రయోగంతో నేలకూలిపోతాడు.